క్లచ్ లైనర్ లు పోతే కంపల్సరీ ఇంజన్లోనైతే సౌండ్ వస్తుంది. ఇక మన చేతి కింద బండి ఉంది కదా, ఏమవుతుంది, మనం వచ్చే స్పీడ్ అయితే తగ్గేదే లేదు. మన చేతిలో అయితే ఎక్సలేటర్ ఉంది, తగ్గేలేదు స్పీడ్ అనుకొని మనం పోయినామనుకో, అది ఓపిక ఉన్నంత వరకు సామాన్లది ఎనర్జీ ఉన్నంత వరకు రన్నింగ్ అవుతూ ఉంటాయి. ఇక దానికి కూడా ఓపిక తగ్గిందనుకో బండి ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు మనకే ప్రాబ్లం వస్తుంది. మనం సడన్గా ఏమైనా అర్జెంట్ పని ఉన్నప్పుడు మనం పోయినామనుకో, అప్పుడు ఆగిపోయింది అనుకో చాలా కష్టమైపోతుంది మనకు. ఎందుకంటే ఈ సామాన్లకు తెలియదు కదా సిచ్యువేషన్ అనేది. నేను మంచిగా ఉంటే నడుస్తాను అంటాయి సామాన్లు, అంతే. ఇక మనం ఏం చేస్తామంటే మనం కిక్కు కొట్టి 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 కాళ్ళు అరిగిపోతాయి, కానీ బండి అయితే స్టార్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే బండిని మంచిగా నీట్గా పెట్టుకొని మంచిగా ఏ ప్రాబ్లం వచ్చినా, చిన్న ప్రాబ్లం వచ్చినా వెళ్ళి జల్దీనే వేయించేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఇక తర్వాత వేయించుకుందాం తర్వాత వేయించుకుందాం అన్నాం అనుకో, అది ఒకటి కాస్త రెండు అవుతుంది, రెండు కాస్త మూడు అవుతుంది. అట్లా రన్నింగ్లో ఐటెంలు ఉన్నాయన్నీ పోతూనే ఉంటాయి సామాన్లు అన్నీ. మనం ఇమీడియట్గా చేంజ్ అనేది చేసుకోవాలి కంపల్సరీ సామాన్లు అన్నది. అప్పుడు చేసుకుంటేనే బండి మనల్ని అర్థం చేసుకుంటుంది, మనం బండిని అర్థం చేసుకోగలుగుతాం, అంతే. ఇక మనం లేదు కదా మనకి ఇవన్నీ ఏంది, బండి నడుస్తుంది, పెట్రోల్ పోస్తున్నాం, అవన్నీ అనుకోవద్దు గాయ్స్. అనుకుంటే బండి ఏడ ట్రబుల్ ఇచ్చేది తెలియదు. బండిని కూడా కాస్త మనం చూడాలా, అది మనల్ని చూస్తుంది కదా, మనం కూడా చూసినాం అనుకో అది ట్రబుల్ అని ఏది. చాలా మటుకైతే కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం చిన్న ప్రాబ్లం రాగానే ప్రాబ్లం వచ్చేసి చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళకైతే ఏ ప్రాబ్లం అని ఉండదు. ఆఫీస్కి అన్న లీవ్ పెట్టి బండి గురించి లీవ్ పెట్టిన రికార్డ్ అయితే లేదు గాయ్స్. అందరూ అట్లున్నారని మాత్రం అనను, ఎందుకంటే సిచ్యువేషన్ తగ్గట్టు మనకు అవుతూ ఉంటాయి. అంటే మనం అర్జెంట్ పని ఉందనుకో రేపు చేస్తాం ఎల్లుండి చేస్తాం అనుకున్నాం. అదే అర్జెంట్ పన్ను కొంచెం కాస్త దీన్ని చూడాలి, అర్జెంట్ పనిలో కూడా మన పన్ను కూడా చూసుకోవాలి. ఎందుకంటే మనం ఈ వెహికల్ అనేది కరెక్ట్గా చేయించేసినాం అనుకో, ఆ అర్జెంట్ పనిలో కూడా మనకు టైం అనేది సేవ్ అయిపోతుంది, మనకు ఏ ప్రాబ్లం రాకుండా అయితే ఉంటుంది గాయ్స్, అంతే. ఇప్పుడైతే ఇక మనం ఈ క్లచ్ లైనర్లు అయితే వేస్తున్నా, అది లైనర్లు వేస్తున్నా, బట్ రూలర్స్ కూడా వేస్తున్నా, యూబుసెస్ కూడా వేస్తున్నా. ఇవేంటంటే మనకు బండి నడిపిస్తప్పుడు మరీ ఘోరంగా సౌండ్ వస్తుంది. సౌండ్ అనేది వింటే మాత్రం అది వేరే లెవెల్ ఉంది. ఇక అందుకని మనం యూబేసెస్ ప్లస్ క్లచ్ లైనర్లు, క్లచ్ రూరల్స్ అయితే వేస్తున్నాం. దీన్ని మంచిగా ఇప్పేసి గ్రీస్ పెట్టుకొని ఎక్కించేసేసేయాలి. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ. ఇంకోటి బెల్ట్ కూడా చేంజ్ చేస్తున్నాం, ఎందుకంటే బెల్ట్ కూడా మొత్తం ఇరిగిపోయింది, అది రన్నింగ్లో తెగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కొత్త బెల్ట్ వేసేసుకున్నాం.
ఇట్లాంటి సిచ్యువేషన్లు ఏం రాకుండా, ఏం ప్రాబ్లం రాకుండా ముందుగానే అంటే కొంచెం పోయిందని తెలియంగానే మనం చేంజ్ చేసుకుంటే బెటర్ అది. ఎందుకంటే ఇప్పుడే మనం సరే నడుస్తుంది కదా అని వేయించేసినామంటే మేము అనేది కంపల్సరీ చెక్ చేసి మీకు అనేది చెప్తాం. అది ఇక మీరు మార్చుకుంటారా మార్చుకోరా అది ఇక మీ ప్రాబ్లం సిచ్యువేషన్ బట్టి ఇక అది ప్రాబ్లం ఏది ఉన్నా సరే. కాకపోతే ఏంటంటే కంపల్సరీ మనం వేసుకోవాలి. 99% అయితే కంపల్సరీ సామాన్లు అది ఏమన్నా ఉంటే పోతేనే మీకు చెప్తాం. అది మరి వేయించుకుంటే వేయించుకుంది ఇక తర్వాత విషయం. కంపల్సరీ అయితే వేయించుకోవాలి. లైఫ్ అనేది అప్పుడే వస్తుంది దానికి. మనం ఇక దానికి ఇప్పుడు కూడా మనం చెప్పినాక కూడా జర కొంచెం ఇక తర్వాత వేయించుకుందాం, ఇప్పుడు ఇక తర్వాత చూద్దాం అన్నట్టే ఉంటే అది కూడా కొంచెం ఏమవుతుందంటే మనం వేసిన పార్ట్ కూడా జల్దీన ఖరాబ్ అయ్యే సిచ్యువేషన్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ బండిలో ఉన్న పాత అంటే ఒరిజినాలిటీది అయితే ఉంటుంది కదా సామాన్ అనేది. ఆ సామాన్ అనేది ఖరాబ్ అయిపోతే ఈ కొత్తది వేసింది కూడా ఖరాబ్ చేస్తుంది, కంపల్సరీ ఖరాబ్ చేస్తుంది. కొత్తది వేసిన వాల్యూ అయితే కూడా ఉండదు గైస్. ఎందుకంటే మనం కొత్తది వేస్తాం కదా, దాని వెంబడే 1 డేలైనా 2 డేస్లైనా మనం ఇంకో చెక్ చేయించుకొని వేరేది కూడా సామాన్ వేయించుకున్నాం అనుకో, లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక మీకు ఏమైనా బండి గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం కామెంట్లో అయితే చెప్పండి, దానికి నేను రిప్లై అయితే కంపల్సరీ ఇస్తా. ప్రాబ్లం అయితే 100% అయితే మీకు సాల్వ్ అయ్యేలాగా నేను చేస్తా కంపల్సరీ. ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్ అయితే కంపల్సరీ మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇట్లా ఇటు ఎందుకంటే ఇప్పుడు మెకానిక్లా చాలామంది బోరింగ్గా చూస్తారు గైస్. ఎందుకంటే లైట్ ప్రాబ్లం గురించి కొంచెం సుస్థిగా చెప్తారు. అట్లా ఇప్పుడు అట్లా అనేది ఇప్పుడు ఏమి ఉండదు. కనీసం ఎంటర్టైన్మెంట్, కొంచెం ఎంటర్టైన్మెంట్ అంటే చూస్తున్నప్పుడు మీకు టైం అనేది తెలియకుండా అనేది వీడియో అనేది చేస్తుంటా కంపల్సరీ. ఇట్లా బోర్ కొట్టకుండా కంపల్సరీ ప్రాబ్లం అర్థమయ్యేలాగా ఈ వీడియో చూస్తున్నారా చూస్తలేరా అన్నట్టు కూడా అట్లా వెళ్ళిపోతుంటుంది ఈ వీడియో అనేది కంపల్సరీ. మనం ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామంది ఏమనుకుంటారు అంటే బోరింగ్గా చూస్తారు, లేదా ప్రాబ్లం వచ్చినట్టు సిచ్యువేషన్ లెక్కనే చూస్తారు. అట్లా అనుకోకండి గైస్. ఎందుకంటే ఈ వీడియో అనేది ఇక చాలా మటుకు ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి సుస్థిగా చెప్పనీకి అనేది ఉండదు. ఇట్లా డైరెక్ట్ అయితే మాట్లాడుడే ఇక. ఎందుకంటే నేను మీతో మాట్లాడుతున్నాను అనుకుంటే ఇక, ఎందుకంటే కస్టమర్లు మనకు ఆపోజిట్కి వచ్చేస్తారు కదా, అట్లనే మాట్లాడుతున్నాను అనుకుంటా.